భారత వాణిజ్య పరిశ్రమలశాఖ పొగాకు రైతులకు శుభవార్త తెలియజేసిందని పొగాకు board chairman Yashwant Kumar, executive director Sridhar Babu తెలిపారు. పొగాకు బోర్డులో నమోదైన రైతులు సాగు చేసిన అదనపు పొగాకు అమ్మకాలను కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అనుమతించారని చెప్పారు. 2023-24 పంట సీజన్ కోసం ఏపీలో పొగాకు పండించిన రైతులకు అదనపు సుంకాన్ని తొలగించినట్లు చెప్పారు. చాంగు తుఫాను వలన రైతులు నష్టపోవటం, అదనపు ఖర్చులు పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. 15,028 హెక్టార్లలో పంట నష్టం జరిగిందని తెలిపారు. రైతులకు అదనపు సుంకాన్ని తొలగించడం వలన 111.65 కోట్ల ప్రయోజనం చేకూరుతుంది అన్నారు. ఇక ప్రపంచ మార్కెట్లో పొగాకుకు మంచి సప్లై డిమాండ్ ఉందని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు వచ్చిందని చెప్పారు.
చెప్దాం. So this is regarding an important announcement will be addressing to all of you. So after that we'll have some.
ప్రయోజనం చేకూరు. అదనపు పన్ను రద్దు చేయటం వల్ల సుమారు ఎంతమంది రైతులు?
సుమారు కాదు, కరెక్ట్గా 34,089
నమోదు రిజిస్టర్ కాబడ్డ రైతులు అనాథరైజ్డ్కి ఎటువంటి ఇవ్వటం లేదు. అదే మేము స్ట్రెస్ చేసి చెప్తున్నాం. గబుక్కున మన పొగాకు బోర్డులో రిజిస్టర్డ్ కాబడ్డ రైతులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎనీ క్వశ్చన్స్ ఉంటే మీరు అడగొచ్చు. ప్లీజ్ చెప్పండి.
09 హెక్టార్లు ప్రభావితమైనవి.
ఈరోజు ఈ మాధ్యమాల ద్వారా పొగాకు రైతులకు మీ ద్వారా ఒక శుభవార్త పొగాకు బోర్డు చెప్పదలుచుకున్నది. ఆ శుభవార్తని మీరు తెలియజేస్తున్న మీ ద్వారా తెలియజేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సమావేశంలో ప్రధానంగా మిగ్జాం తుఫాన్లో నష్టపోయిన పొగాకు రైతులకు భారత ప్రభుత్వము Ministry of Commerce and Industry, వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రిత్వ శాఖ పొగాకు రైతులకి ఎవరైతే రిజిస్టర్డ్ కాబడ్డారో, మళ్ళా చెప్తున్నాను, ఎవరైతే పొగాకు బోర్డులో నమోదు కాబడ్డారో ఆ రైతులు అదనంగా పండించిన పంటపై పొగాకు బోర్డు వేసే అదనపు రుసుముని రద్దు చేస్తూ గౌరవ మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా పొగాకు బోర్డు తరపున మరియు ఆంధ్రప్రదేశ్ పొగాకు రైతుల తరపున గౌరవ మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో పొలిటికల్గా మాకు సహకరించిన, చైర్మన్కి సహకరించిన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదేమైనా పొలిటికల్ will ఉన్నప్పటికీ కూడా అడ్మినిస్ట్రేషన్ will కావాలి. రాజకీయంగా రైతులకి, దేశానికి సేవ చేయడానికి రైతులు ఉన్నప్పటికీ కూడా పొగాకు బోర్డు తరపున అధికారులు కూడా మాకు ఈ క్రతువులో ఎంతో సహకరించారు.